నమస్తే అండి, welcome to Teenmar Review by. ఈ పాయింట్ గురించి అయితే సపరేట్గా అడుగుదాం అనుకున్నాను. ఏంటంటే ఈ వారము చాలా మంచి కాన్సెప్ట్స్ మీద మంచి మూవీస్ అయితే వచ్చినవి. దానికి సంబంధించిన మీ ఒపీనియన్ ఏంది, ఈ వారము ఏ మూవీస్ చూస్తారనేది ఒక మీకే క్వశ్చన్ వేస్తున్నాను. మీరు మీ ఒపీనియన్స్, డౌట్స్, కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ మూవీ చూసుకుంటే మన పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు మూవీ అయితే వస్తుంది. Part one sword and spirit, duration by two hour forty three minute duration వస్తుంది. యూఎస్ సిక్స్టీన్ ప్లస్ సర్టిఫికేషన్తో పాటు వస్తుంది. అంత బాగానే ఉంది. ఆల్రెడీ బుకింగ్స్ కూడా పీక్ లెవెల్కి వెళ్ళిపోయినాయి, అందరూ బుకింగ్ చేసి చేసుకుంటారు. అండ్ ఆల్సో ఇక్కడ బుకింగ్స్ ఏమంటారు ప్రీమియర్ షోస్ కూడా కొన్ని పడ్డట్టున్నాయి. సో క్యారెక్టర్ అంతా కూడా బాగుంది. ఫస్ట్ ఈ మూవీ చూస్తారా లేకపోతే ఇంకొక మూవీ ఉంది. ఇంకో మూవీ వచ్చేసరికి అయితే నెక్స్ట్ డే అనమాట. మా అది పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు వచ్చేసరికి అయితే ట్వంటీ ఫోర్త్ జూలై రోజు వస్తుంది. అదే next day twenty fifth July రోజు మహా అవతార్ నరసింహ అంటే మన నరసింహస్వామికి సంబంధించిన మూవీ వస్తుంది. యానిమేటెడ్ మూవీ అనమాట. దీంట్లో మనుషులు ఏముండరు, వాయిస్ ఓవర్ వస్తుంది మనుషులది. అండ్ ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో మల్టిపుల్ లాంగ్వేజ్ వస్తుంది, కన్నడ, మలయాళం, తెలుగు, హిందీ అండ్ తమిళ్. ఈవెన్ మన హరిహర వీరమల్లు కూడా సేమ్ అదే తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ, మలయాళం లాంగ్వేజ్లో మల్టిపుల్ లాంగ్వేజ్లో వస్తుంది. సో ఈ మూవీ చూస్తారా లేకపోతే హరిహర వీరమల్లు చూస్తారా? ఇది ఈ మూవీ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ జూలై రోజున వస్తుంది. అండ్ ఈ మూవీతో పాటు పోటీగా ఇంకొక మూవీ ఉంది, హాలీవుడ్ది ఫెంటాస్టిక్ ఫోర్ ఫస్ట్ స్టెప్స్ అని. ఈ మూవీ కూడా multiple language, Hindi, Hindi, Tamil and Telugu, multiple screens వస్తున్నాయి. త్రీడీలో కూడా అవైలబుల్ ఉంది. ఇది థర్టీన్ ప్లస్ అనమాట. అండ్ నరసింహస్వామి కూడా థర్టీన్ ప్లస్ ఉంది ఈ మూవీ. అండ్ నరసింహస్వామి గారి మూవీ ఈ రెండు కూడా జూలై ట్వంటీ ఫిఫ్త్ రోజున వస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ది మాత్రం జూలై ట్వంటీ ఫోర్ ఫోర్త్ రోజు వస్తున్నాయి. మీరు ఈ వీక్ ఎలా ప్లాన్ చేసుకుంటారు? ఫస్ట్ ఏ మూవీ చూస్తారు, సెకండ్ ఏ మూవీ చూస్తారు? మీ ఒపీనియన్స్ జెన్యున్గా కింద కామెంట్ అయితే చేయండి. నా రివ్యూస్ అయితే మేము ముందే చెప్తున్నా, ఈ మూవీస్కి సంబంధించిన రివ్యూస్ నావి లేట్గానే వస్తాయి, తొందరగా రావు. ఎందుకంటే కింద గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి కవరేజ్ తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళ పబ్లిక్ టాక్ వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చి మీకు చూపించాల్సి వస్తుంది, నాకు టైం పడుతుంది. దానివల్ల రివ్యూస్కి లేట్ అవుతుంది అనమాట. నా రివ్యూస్ కోసం అయితే తొందరగా కూడా కానీ రివ్యూ లేట్ వస్తుంది. కానీ మీ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి, అందరి జనాలకు కూడా తెలుస్తుంది అన్నమాట. నచ్చిన ఏమైనా మంచి కామెంట్ ఉంటే ఇట్లా పిన్ కామెంట్ కూడా చేస్తారన్నమాట, అందరికి తెలియాలి కాబట్టి అనేసి. సో ఇదంతే ఒక చిన్న క్వశ్చన్ అన్నమాట మీ అందరి కోసం అనేసి, చిన్న వీడియో అంతే.